హాయ్ అండి, welcome to Gundamma Kathalu. ఇవాళ మనం ఒక స్పెషల్ స్వీట్ చేసుకుంటున్నామండి. అది కూడా పచ్చి కొబ్బరితోటి. పచ్చి కొబ్బరితోటి కొబ్బరి లౌజులే కాకుండా ఒకసారి ఇలా halwa ట్రై చేసి చూడండి, చాలా బాగా ఉంటుంది టేస్ట్. దీనికోసం ముందుగా నేను పెసరపప్పుని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటున్నానండి. పెసరపప్పుని 3 స్పూన్స్ తీసుకున్నాను. ఇది బాగా రంగు మారే వరకు ఫ్రై చేసుకుని దీన్ని మిక్సీ పట్టేసుకుంటున్నాను పౌడర్ లాగా. చూడండి, నేను పెసరపప్పుని మిక్సీ పట్టేసుకున్నాను. మనకి పెసరపప్పు పౌడర్ రెడీగా ఉంది. దీన్ని పక్కన పెట్టేసుకొని ఒక బౌల్ నేను పచ్చి కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో యాడ్ చేసుకుంటున్నాను. అదే సేమ్ బౌల్ తోటి ఒక కప్పు బెల్లం యాడ్ చేసుకుంటున్నాను. రెండింటిని కలిపి నేను మిక్సీ చేసుకున్నాను. ఇలా మిక్సీ చేసుకున్న పేస్ట్లో ముందు రెడీగా పెట్టుకున్న పెసరపప్పు పౌడర్ ఉంది కదండి, దాన్ని కూడా యాడ్ చేసేసి మొత్తం కలిపి మిక్సీ పట్టేసుకుంటున్నాను. ఇది పిండితో మిక్స్ అయిపోయి బాగా పేస్ట్ లాగా తయారైపోతుంది. చూడండి, ఇలా పేస్ట్ అయిపోతుంది అనమాట. ఈలోపు పొయ్యి మీద ఒక నాన్ స్టిక్ ప్యాన్ పెట్టేసుకొని ఒక 1 స్పూన్ ఫుల్ నెయ్యి వేసుకుంటున్నానండి. ఈ నెయ్యిలో జీడిపప్పు అలానే కిస్మిస్ కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాం. దీంతో పాటు నేను పచ్చి కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అవి కూడా వేసుకొని ఫ్రై చేస్తున్నానండి. ఎందుకంటే ఈ పచ్చి కొబ్బరి మనం తినేటప్పుడు పంటి కింద పడి చాలా బాగుంటుందండి టేస్ట్. అందుకోసం నేను చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి ఫ్రై చేస్తున్నాను. దీనికోసం నేను నాన్ స్టిక్ బాండీనే వాడుతున్నాను. నాన్ స్టిక్ బాండీ వాడటం వలన ఈజీగా మనకి ఫ్రై అయిపోతుందండి, బాండీకి అంటుకోకుండా ఉంటుందన్నమాట. దానికోసం నేను నాన్ స్టిక్ వాడుతున్నాను. ఇప్పుడు మనం డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదా, అదే నెయ్యిలో నేను మిక్సీ చేసి పెట్టుకున్న కొబ్బరి బెల్లం పేస్ట్ ఉంది కదండి, దాన్ని కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఒక స్పూన్ రైస్ ఫ్లోర్ని యాడ్ చేశాను. ఈ రైస్ ఫ్లోర్ బియ్యపిండిని యాడ్ చేయడం వలన మనకి థిక్నెస్ వస్తుందండి. ఇప్పుడు ఇంకొక స్పూన్ నెయ్యి యాడ్ చేస్తున్నాను. ఈ కొబ్బరి బెల్లం పేస్ట్లో మనం ఒక స్పూన్ బియ్యపిండిని వేసాము. అలానే పెసరపప్పుని వేపి ఫ్రై చేసుకుని దాన్ని కూడా యాడ్ చేసామండి. ఈ రెండు మిక్స్ అవ్వడం వలన చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇప్పుడు నేను ఒక పావు స్పూను ఇలాచి పౌడర్ యాడ్ చేస్తున్నాను. ఇలా యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసేసుకోవాలండి. చూడండి, ఇలా మనం లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు చూడండి, మనకి బాండీ అంటుకోకుండా ఉంది. ఈ స్టేజ్లో మనం వేపుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, వాటిని కూడా యాడ్ చేసేసుకొని మిక్స్ చేసేసుకున్నాం. అంతేనండి, మన కొబ్బరి halwa రెడీ అయిపోయినట్టే. కొబ్బరితోటి ఎప్పుడు కొబ్బరి లౌజులు అలానే కొబ్బరితోటి బర్ఫీ కాకుండా ఒక్కసారి ఈ halwa ట్రై చేసి చూడండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. చూడండి, నేను బాండీలో నుంచి అరిటాకులోకి షిఫ్ట్ చేయగానే వెంటనే వచ్చేసింది కదా, బాండీకి అంటుకోకుండా నేను పైన డ్రై ఫ్రూట్స్ తోటి గార్నిష్ చేశాను. అంతేనండి, మన sweet ready. Thank you and enjoy the recipe.